ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చి ముప్పై ఒకటి. జాగరూకత లేక నయవంచన. తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూసిన యెడల అతడు వేడుకొనును. అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. మొదటి యోహాను ఐదు పదహారు. మనలో జాగరూకత లేనట్లయితే, దేవుని ఆత్మ మనలో చేస్తున్న కార్యం పట్ల మనము శ్రద్ధ చూపకపోయినట్లయితే మనలో ఆధ్యాత్మిక నయవంచన ఉందని అర్థం. ఇతరులు ఎక్కడ పడిపోతున్నారో మనం చూస్తూనే ఉన్నప్పటికీ వారి క్షేమం గురించి విజ్ఞాపన చేయడానికి బదులుగా మనము మన విజ్ఞత మర్చిపోయి నిశిత పరిశీలనలో వారిని హేళన చేస్తుంటాము. విమర్శాత్మక దృష్టితో వారిని ఖండిస్తుంటాము. మన బుద్ధి కుశలతతో మనము ఇతరులు పడిపోతున్నారని తెలుసుకోలేం, కానీ దేవుని ఆత్మ వారి గురించి మనం మనకు వెల్లడి చేసినప్పుడు మాత్రమే మనం తెలుసుకోగలం. మనము వారి పట్ల శ్రద్ధ చూపకపోతే దేవుడు మనలో ఉంచిన ఆధ్యాత్మిక విజ్ఞతను విస్మరిస్తూ వారి పట్ల కఠినంగాను విమర్శనా దృష్టితోనూ వ్యవహరిస్తుంటాం. దేవుడు ఏం చెప్తున్నాడో కూడా మనం మర్చిపోతాం. తన సహోదరుడు మరణకరము కాని పాపం చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొను. అతన్ని బట్టి దేవుడు మరణకరం కాని పాపం చేసిన వారికి జీవం దయచేయును. నీలో ఆధ్యాత్మిక నయవంచన లేకుండా చూసుకో. నీవు దేవుణ్ణి ఆరాధించు, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయి. అంతేకాని దేవుని ఎదుట ఇతరులను సరిచేయాలని ప్రయత్నిస్తూ కపట భక్తి చూపకు. ఇతరుల గురించి వివేచించే భారాన్ని దేవుడు మన హృదయాల్లో ఉంచాడు. ఇది అత్యంత సున్నితమైనదే కాక మనలో జాగరూకత లేనప్పుడు మనల్ని భ్రమపరిచే భారం కూడా. ఇతరుల కొరకు మనం బాధ్యత వహిస్తూ వారి విషయంలో మనం క్రీస్తు మనసును కలిగి ఉండాలని ఫిలిప్పీ రెండు ఐదు. దేవుడు మనలో ఈ భారాన్ని ఉంచాడు. దేవుడు మనకి ఏం సెలవిచ్చాడో దాని ప్రకారము మనం విజ్ఞాపన చేయవలసి ఉన్నాము. తన సహోదరుడు మరణం కారణం కాని పాపం చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొను. అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవం దయచేయును. మన మనసుకు దేవుణ్ణి సమీపించే శక్తి ఉందని కాదు, కానీ మనం ఎవరి కొరకు విజ్ఞాపన చేస్తున్నామో వారిని బట్టి దేవుడు తన మనసును మనకు తెలియచేస్తాడు.
యేసుక్రీస్తు మనస్సు మనకు ఉన్నప్పుడు ఆయన పడే వేదన మన మనసులో కూడా ఉంటుంది. మనము యేసుక్రీస్తు అన్యోన్యత కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆయన మన హృదయంలో ఇతరుల పట్ల ఉన్న వేదనను చూస్తాడు. మనము నిండు మనసుతో విజ్ఞాపన చేయడం అలవర్చుకుందామా? అలవర్చుకున్నట్లయితే మన విజ్ఞాపన పరిచర్య యేసుక్రీస్తుకు సంతృప్తిని, అమితానందాన్ని ఇస్తుంది.